నమస్కారం, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద అందరికీ తేడా లేకుండా ఎసిడిటీ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అసలు ఎసిడిటీ సమస్యలు ఎందుకు వస్తాయి అనే అంశం మీద మనం ఈరోజు మాట్లాడుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ జ్యోతిన్ ఎగుర్ల, కన్సల్టెంట్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
డాక్టర్ గారు, ఎసిడిటీ సమస్యలు అనేవి GERD ఇవి అసలు ఎందుకు వస్తాయి? ఒకవేళ వచ్చినా కానీ అంటే ప్రాపర్ మెడిసిన్ అనేది ఎలా తీసుకోవాలంటారు?
అసిడిటీ అంటే మనకి ఒక 2-3 టైప్స్ ఉంటాయండి. ఒకటి, చాలామంది కడుపులో ఉబ్బరంగా ఉంది అంటారు. తిన్నా తినకపోయినా చాలా ఉబ్బరంగా ఉంది, నిండుగా ఉన్నట్టు, కడుపు పొంగిపోయినట్టు ఉంది అంటారు. ఇది ఒక టైప్. రెండో టైప్ ఏంటంటే నొప్పి, బాగా విపరీతమైన నొప్పి ఉండడము, ఎస్పెషల్లీ ఫుడ్ తిన్న తర్వాత, మసాలాలు తిన్న తర్వాత నొప్పి ఉండడం, మంట ఉండడం, ఇది ఒక టైప్. మూడో రకం ఏంటంటే మీరు అన్నట్టు GERD అంటే గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లక్స్, అంటే కడుపులోంచి యాసిడ్ అనేది మనకి అన్నవాహికలోకి వెళ్ళడం వల్ల ఛాతిలో మంట, పుల్లని తేన్పులు, ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. So bloating symptom first, second pain or burning, third is reflux. ఈ 3 కేటగిరీస్గా మనం అసిడిటీని గ్రూప్ చేస్తాం. సో ఈ మూడింటికి మన కారణాలు కనుక మేజర్గా చూసుకున్నట్టయితే మన ఆహారపు అలవాట్లు అండ్ లైఫ్ స్టైల్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు మీకు ఎటువంటి సిమ్టమ్స్ ఉన్నా కూడా మేము ఇచ్చే మందులు కేవలం లక్షణాలను తగ్గించడానికే తప్పించి మళ్ళీ రాకుండా నివారించలేము అనమాట. అలా నివారించాలి, మీకు మందులు అవసరం తక్కువ పడాలంటే లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి. సో దీనికి ట్రీట్మెంట్ అంటే మనకి యాంటాసిడ్స్ ఉంటాయి. ఎంప్టీ స్టమక్లో తీసుకోవడం వల్ల యాసిడిటీ కంటే తగ్గించడం, కడుపు కదలిక పెంచే మందులు ఇస్తాం. కానీ ముఖ్యంగా కారణాలు తీసుకుంటే స్మోకింగ్, తర్వాత ఆల్కహాల్ కన్జంప్షన్, బాగా వేయించిన పదార్థాలు, కొవ్వు పదార్థాలు, మసాలాలు ఎక్కువగా తినడం వల్ల మన వాల్వ్ అనేది వీక్ అవుతుంది. ఆ వీక్ అవ్వడం వల్ల కడుపులోని కదా హార్ట్ వాల్వ్ వేరండి.
ఈ హార్ట్ వాల్వ్ అంటారండి?
మన ఫుడ్ పైప్కి స్టమక్కి మధ్యలో ఉన్న వాల్వ్ ఉంటుంది, దీన్ని గ్యాస్ట్రో ఎసోఫేజియల్ జంక్షన్ అంటాం. నార్మల్ మనం ఫుడ్ తిన్నామంటే ఫుడ్ అనేది కడుపులోకే, అన్నవాహికకి కడుపుకి వాల్వ్ ఉంటుంది.
అన్నవాహికకి ఇంకా కడుపుకి మధ్య వాల్వ్ అంటే కవటం లాగా.
కరెక్ట్. ఆ వాల్వ్ ఏంటంటే వన్ వే అనమాట. మనం తిన్నప్పుడు ఫుడ్ని అలో చేయాలి, కానీ తిన్న తర్వాత కడుపులో ఉన్న కంటెంట్స్ మళ్ళీ వెనక్కి రాకుండా మెయింటైన్ చేయాలి, క్లోజ్ అయిపోవాలి.
క్లోజ్ అయిపోవాలి జనరల్గా.
సో ఆ వాల్వ్ ఫంక్షన్ సరిగ్గా లేదనుకోండి, వీక్ అయిపోయినా అలాంటి వాళ్ళకి హైటస్ హర్నియా కూడా అంటాం లాస్ట్ స్టేజ్లో.
హెర్నియా వస్తుంది, సర్జరీ చేస్తారు.
హైటస్ హర్నియా అంటాం. అంటే ఈ వాల్వ్ వీక్నెస్ వల్ల మనకి కడుపులో ఉన్న కంటెంట్స్ అనేవి పైకి వచ్చేస్తాయి. ఎక్కువ తేన్పులు రావడం కానీ, పుల్లని తేన్పులు, యాసిడ్ అనేది కడుపులో అనేది ఫుడ్ అన్నవాహికలోకి రావడం, ఇలా మంట, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. దీనికి నేను చెప్పినట్టు స్మోకింగ్, ఆల్కహాల్, మసాలాలు, వేయించిన పదార్థాలు, పుల్లని పదార్థాలు ఎక్కువ తినడం, ఊబకాయం, చాలా ఒబేసిటీ ఉండడం.
మరి చిన్నపిల్లలకు కూడా వస్తుంటుంది కదా ఎసిడిటీ, వాళ్ళకి ఎలాంటి అలవాట్లు కూడా ఉండవు కదా అప్పుడు?
చిన్నపిల్లలకి అసిడిటీ అనేది తక్కువే ఉంటుందండి. కానీ వాళ్ళ దాంట్లో కూడా మన వాల్వ్ డిస్ఫంక్షన్ కొంతమందికి కంజెనిటల్ కూడా ఉండొచ్చు. అంటే స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల, వాల్వ్ వీక్నెస్ ఉండడం వల్ల రిఫ్లక్స్ రావడం.
జీన్స్. ఓకే.
వాళ్ళలో కూడా మోస్ట్లీ డైట్ వల్లనే అండి. ఇప్పుడు కూడా పిల్లల్లో ఎవరైతే అసిడిటీ చూస్తున్నామో వాళ్ళలో డైట్ లోపాల వల్లనే చూస్తున్నాం.
జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల.
ఎస్, డెఫినెట్గా. సో మన ఫుడ్ అనేది కరెక్ట్ చేసుకోవాలి. గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లక్స్ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మనం పడుకునేటప్పుడు హెడ్ అండ్ అప్ పెట్టుకోవాలి. అంటే ఎక్స్ట్రా పిల్లో యూజ్ చేయడం కానీ వెజ్ పిల్లో యూజ్ చేయడం వల్ల యాసిడ్ అనేది రిఫ్లక్స్ తక్కువ అవుతుంది. తర్వాత తిన్న తర్వాత పడుకునే ముందు ఒక 3 అవర్స్ గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇలా గ్యాప్ మెయింటైన్ చేస్తే మీరు స్టమక్లో ఉన్న ఫుడ్ అనేది స్మాల్ ఇంటెస్టైన్కి వెళ్ళడానికి టైం అలౌ చేస్తున్నారు. తిన్న వెంటనే పడుకుంటారు కొంతమంది. అలా పడుకుంటే ఆ వాల్వ్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకి పైకి వస్తుంది యాసిడ్ కానీ ఫుడ్ కానీ, దానివల్ల మనకి ఇబ్బంది వస్తుంది. సో అలా వెంటనే పడుకోకుండా గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇందాక చెప్పినట్టు మసాలాలు, వేయించిన పదార్థాలు తక్కువ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అట్లీస్ట్ 2.5 to 3 litres water తీసుకోవడం వల్ల ఈ రిఫ్లక్స్ అనేది తగ్గుతుంది. ఈ ఉబ్బరం ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే కొద్ది కొద్ది ఫుడ్ పదే పదే తీసుకోవడం, ఓవర్ ఈటింగ్ చేస్తారు, చాలా ఫాస్ట్గా తినడం కానీ, టైంకి తినకపోవడం కానీ, తర్వాత ఎక్కువ ఒకేసారి ఎక్కువ తినడం, ఒక బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తారు, లంచ్ హెవీగా చేసేస్తారు. సో మన బాడీ అనేది డైజెస్టివ్ కెపాసిటీని మించి తీసుకుంటారు. అప్పుడు ఈ ఉబ్బరం అనేది వస్తుంది. ఇదే కాకుండా మన కడుపులో ఉన్న మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకి ఈ ఉబ్బరం కానీ గ్యాస్ ప్రొడక్షన్ కానీ ఉంటుంది. సో వీళ్ళు ఏం చేయాలి అంటే నిదానంగా తినడము, ఒక పర్టికులర్ టైంకి తినడం, కొద్ది కొద్దిగా ఫుడ్ పదే పదే తీసుకోవడము. ఆ తర్వాత కొన్ని గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ చేసే ఫుడ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన పొటాటో కానీ, ఆనియన్ కానీ, cabbage, cauliflower, excessive sprouts and high protein diet. కొంతమంది బాడీ బిల్డ్ చేద్దామని సడన్గా హై ప్రోటీన్ తీసుకుంటారు, వాళ్ళకి డైజెస్ట్ అవ్వదు సడన్గా, గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఇలాంటి డైటరీ చేంజెస్ అనేవి వల్ల మనకి ఈ బ్లోటింగ్ ఉంటుంది. అండ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా మన డైజెస్టివ్ health ఇష్యూస్ చాలా వరకు బెటర్ అవుతాయి. న్యాచురల్గా ఇంటెస్టైన్కి బ్లడ్ ఫ్లో పెరగడం కానీ, కడుపు యొక్క కదలిక పెరగడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి మనం నివారించుకోవచ్చు.
ఓకే. కేవలం మెడిసిన్‌తో కాకుండా శరీరానికి కూడా కొద్దిగా శ్రమ కలిగించాలి.
లైఫ్ స్టైల్ చేంజెస్
అలాగే లైఫ్ స్టైల్ మార్చాలంటారు.
ఖచ్చితంగా అండి. మన ఆహారపు అలవాట్లు, మన లైఫ్ స్టైల్ వల్లనే వచ్చే సగం వరకు 90% వరకు మన జీర్ణ సమస్యలకి కారణం అదే అండి.
ఓకే డాక్టర్, చాలా చక్కటి పరిష్కారాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
Thank you.
So చూసారు కదండి, డాక్టర్ గారు చెప్పినట్టుగా ముందుగా మన ఆహారపు అలవాట్లు అలాగే లైఫ్ స్టైల్ కనుక మార్చుకున్నట్లయితే అదే ఫస్ట్ మెడిసిన్. ఆ తర్వాత అప్పటికి కూడా తగ్గకపోతే then doctor దగ్గర కన్సల్ట్ అయ్యి ఆ తర్వాత మెడికేషన్ తీసుకుంటే త్వరగానే నయమయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ఎక్కువ రోజులు ఈ జీర్ణ వ్యవస్థ సమస్యలు ఉంటే అసలు ఆలస్యం చేయకుండా ముందుగా డాక్టర్ని అయితే కలవడం అయితే మర్చిపోకండి. మరో వీడితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి RTV health.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.